ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం మధురానగర్ విజయవాడ యందు ఉన్న బాపూజీ రోడ్లో శ్రీరామనవమి పందిరి అనేది వేయటం అనేది జరిగింది. కళ్యాణ మహోత్సవం కూడా 6వ తారీఖున జరిగింది. ఈరోజు 10వ తారీఖున ఉయ్యాల సేవ అనేది చేస్తున్నారు. ఈ ఉయ్యాల సేవలో పాల్గొని భక్తులందరూ తిలకిస్తున్నారు. ఈ ఉయ్యాల సేవలో రంగరంగ వైభవంగా సీతారాముల వారు ఉయ్యాల సేవను అలంకరించడానికి సిద్ధంగా ఉన్నారు.
శ్రీరామరాజ్యాన్ని నెలకొల్పిన శ్రీరామచంద్రుడు
భక్తులందరూ విచ్చేసి ఉన్నారు. ఆ సీతామహాదేవి అని భక్తి శ్రద్ధలతో కొలుసుకోవటానికి భక్తులందరూ వీచేసి ఉన్నారు. రాముని జననం, శ్రీరాముడు త్రేతాయుగంలో జన్మించాడని అంటారు.
శ్రీరామనవమి పందిరి.
అయితే సుమారుగా 1,00,000 సంవత్సరాలు ఈ శ్రీరామచంద్రుడు జన్మించాడని సుమారుగా చెప్తున్నారు. ఈ శ్రీరాముడు గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలిగినవాడు, సత్యం పలికేవాడు, దృఢమైన సంకల్పం కలిగినవాడు, చరిత్ర కలిగినవాడు, సకల ప్రాణుల మంచి కొరకే కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు. ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించే సౌందర్యాన్ని కలిగినవాడు, ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, తేజస్సు కలిగినవాడు, ఎదుటివారిలో మంచిని చూసేవాడు ఈ శ్రీరామచంద్రుడు. అన్నీ సుగుణాలే. ఇన్ని సుగుణాలు ఉన్న ఆ శ్రీరామచంద్రుణ్ణి మనం పూజించి ఈ రోజున ఉయ్యాల సేవని చేసుకుంటున్నాము. ఈ సుగుణాలన్నీ ఉన్న ఈ శ్రీరామచంద్రుణ్ణి ఆదర్శ పురుషుడిగా భావిస్తూ తండ్రి మాటని జవదాటని తనయుడుగా, సోదరులకు అభిమానవంతుడిగా, అన్నగా, భార్య దూరమైన నిరంతరం ఆమె కోసం పరితపించే భర్తగా, ప్రజల సంక్షేమం కోసం వారి మాటకు విలువనిచ్చే రాజుగా, ఎక్కడా ధర్మం తప్పకుండా మనిషి అనేవాడు ఇలా జీవించాలని చూపించినవాడు రాముడు. శ్రీరాముడు, కోదండరాముడు, ధర్మానికి ప్రతీక శ్రీరామచంద్రుడు. త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువే లోక కళ్యాణం కోసం శ్రీరామునిగా అవతరించి దుష్ట శిక్షణ చేయడానికి రామాయణం తెలుపుతుంది. తండ్రికి ఇచ్చిన మాట కోసం కట్టుబడి అరణ్యాలకు వెళ్ళిన రాముడు ఇప్పటికీ ఎప్పటికీ ఆదర్శమూర్తే. రామాయణంలో రాముడి లక్షణాలను గురించి వర్ణిస్తూ షోడశ మహాగుణాలు ఆయనలో ఉన్నాయని తెలిపారు. అయితే రాముడితో పాటు సీత, లక్ష్మణుడు, హనుమంతుడు కూడా కొన్ని ధర్మాలను ప్రతీకలుగా నిలిచి ఉన్నారు. సీతాదేవి పతివ్రత ధర్మానికి ప్రతీక. సీతా మహాలక్ష్మి అవతారం. విష్ణువు అవతారమైన శ్రీరామచంద్రుడి ధర్మపత్ని. రామాయణాన్ని సీతాయాచరితం మహత్ అని పిలుస్తారు. జానకిని వైదేహి అని కూడా పిలుస్తారు. సీతారామ కళ్యాణము శ్రీరాముడు మరియు సీతాదేవుల వివాహం పవిత్రమైన వైభవంగా జరిపే ఈ కళ్యాణం వేడుకలు పూర్తిగా దైవభక్తితో చేసుకుంటారు. అయోధ్య నగరం రాజధాని కోసల దేశాన్ని ఇక్ష్వాక వంశకులు రాజైన దశరథుడు పాలిస్తున్నాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయి ఆయన భార్యలు. పిల్లలు లేని కారణంగా దశరథుడు పుత్రకామేష్టి యాగం గావించారు. సంతానాన్ని పొందారు. దశరథ మహారాజుకి నలుగురు కొడుకులు జన్మించారు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. వారిలో రాముడు శ్రీరామచంద్రుడు క్రీస్తు పూర్వం 5114 జనవరి 10న జన్మించి ఉంటారని భావిస్తున్నారు. రామరాజ్యంలో ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉన్నారనేది హిందువుల నమ్మకం.
రామ అనే పదానికి అర్థం మూలం రామ్ అంటే ఆగు, నిశ్చలంగా నిలబడు, విశ్రాంతి తీసుకో, సంతోషించు అని అర్థం. దశరథుడు కౌసల్య దంపతులకు శ్రీరామచంద్రుడు జన్మించాడు. త్రేతాయుగంలో చైత్రశుద్ధ నవమి రోజున వసంత ఋతువు కాలంలో పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం 12 గంటలకు పుట్టాడు. అందుకే ఈ పవిత్రమైన రోజు ప్రతి సంవత్సరము మనం దేశంలో శ్రీరామనవమి వేడుకలు జరుపుకుంటాము. పురాణం ప్రకారం విష్ణువు 7వ అవతారమే శ్రీరాముడు. తనకు చిన్నప్పటి నుండి దురాశ దుర్గుణాలు లేవు. అందుకే శ్రీరాముణ్ణి ఉత్తమ పురుషుడిగా పరిగణిస్తారు. తన బాటలో నడవాలని ఇప్పటి పెద్దలు చెప్తారు. తన రాజ్యంలో ఎవ్వరికీ ఏ కష్టమూ రాకుండా ఆదర్శవంతమైన పాలన పరిపాలించాడు. అంతేకాదు, శక్తివంతమైన శత్రువులను సంహరించాడు. బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచాడు. అందుకే శ్రీరామనవమి వంటి రోజు రామయ్య ఆశీస్సుల కోసం మనమంతా జీవితంలో విజయం కోసం ప్రార్థిస్తాము. రామ అనే ఈ రెండు అక్షరాలు జపిస్తే మనలో ఏకాగ్రత పెరుగుతుంది, ఆధ్యాత్మిక రంగం వైపు ఆసక్తి పెరుగుతుంది. అంతేకాదు, ఒక నామంతో దుష్ఫలితాలను పోగొడుతుంది. మంత్రాలను పఠించటానికి ముందు ఈ భగవంతుని ఫోటో, విగ్రహాల ముందు దీపం వెలిగిస్తారు. ఇలా చేయటం వల్ల శుభం ఫలితాలు వస్తాయని పండితులు చెప్తారు. రామాయణంలో శ్రీరామునికి వశిష్ఠ మహర్షి నామకరణం చేశారు. అందులో ఈ ఉత్సవంగా శ్రీరామ కళ్యాణాన్ని జరుపుకుంటారు. ఈ కళ్యాణంలో ఉత్సవంగా పెద్ద భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తారు. బెల్లం మిరియాలు కలిపిన తయారు చేసిన పానకాన్ని భక్తులందరికీ ఇవ్వటం జరుగుతుంది. ఉత్సవ ముహూర్తులు, ఊరేగింపు, రంగునీళ్ళు చల్లుకుంటూ ఉల్లాసంగా సాగే ఉత్సవం.
రామ అనగా రమించుట అని కూడా అర్థం వస్తుంది అని పండితులు చెప్తున్నారు. కావున ఎల్లప్పుడూ మన హృదయమునందు వెలుగొందుచున్న ఆ శ్రీరాముని తలుచుకొని ఆ శ్రీరామనామాన్ని జపిస్తే చాలా మంచిది. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుని విష్ణు సహస్రనామ నామానికి, విష్ణు స్తోత్రమునకు కాస్త సూక్ష్మమైన మార్గం చెప్పమని కోరింది. దానికి పరమేశ్వరుడు ఆ పార్వతి, నేను నిరంతరము ఆ ఫలితము కోరుకొని జపించేది ఇదే అని శ్రీరామ మంత్రాన్ని పార్వతికి విన్నవించారు. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనే మంత్రాన్ని పార్వతీదేవికి పలికారు. ఆ పరమేశ్వరుని ఆ నామం విన్న ఆ పార్వతీదేవి అప్పటి నుంచి ఈ రామనామాన్ని భక్తులందరూ చేసుకోవాలనే ఉద్దేశంతో నారదుడికి విన్నవించింది. ఈ శ్లోకం 3 సార్లు స్మరిస్తే ఒక విష్ణు సహస్రనామ పారాయణానికి ఫలితం కాగలదని చెప్పింది. భక్తులకు సహస్రనామం, శివ సహస్రనామం ఫలితం కూడా లభిస్తుంది. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కార్యార్థమై చైత్రశుద్ధ నవమి నాడు 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నందున పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నములో పగలు సాక్షాత్తు శ్రీహరియే కౌసల్యాపుత్రుడై ఈ భూమిపైన జన్మించారు. ఈ శ్రీరామనవమి విశేషంగా జరుపుకుంటాము. భక్తులు కాశీలో జీవిస్తూ ఈ పుణ్యక్షేత్రమందు మరణించారో వారి మరణం సమయమున ఆ భక్తవశంకరుడు తారకనామ మంత్రాన్ని వారికి కూడా చెవిలో చెప్పి వారికి సద్గతి కలిగిస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. భక్తుడు రామదాసు అయితే సరే. శ్రీరామనవమి ఈ శ్రీరామనామ గాథను మధురాతి మధురంగా భక్తిగా సేవించిన వారు, ఈ శ్రీరామ జపాన్ని చేసిన వారు, ఈ కీర్తనలు పాడినవారు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల పాపాలన్నీ బయటకు వచ్చి ఈ రామనామం అగ్ని జ్వాలల్లో పడి దహించుకుపోతాయి. ఈ రామనామ అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయి. అలా అని మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుని పోతుంది కనుక బయట మనకు కనిపిస్తే ఆ పాపాలు ఏవి మనలోకి ప్రవేశించవు. అందువలనే మానవులకు రామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలగజేస్తుంది. శ్రీరామనవమి రోజు వీధులలో పెద్ద పెద్ద పందిర్లు వేసి శ్రీరామ కళ్యాణం చేస్తాము. ఇళ్లల్లో కూడా యథాశక్తి రాముని పూజించి వడపప్పు, పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుకుంటాము. శ్రీరాముడు మర్యాద పురుషుడు, సకల గుణాభిదేవుడు, అయోధ్యాపతి దశరథునికి పుత్రుడుగా ఈ పృథ్వీ మండలంలో ఏలిన జగదాభిరాముడు దేవుడు శ్రీరాముడు. రామ అని శబ్దాన్ని నోరారా పలికితే చాలా సకల పాపాలు తొలగిపోతాయి పురాణాలు చెప్తున్నాయి. సీతారాముల జీవితం రామాయణంలో ప్రసిద్ధి చెందిన కథ. హిందూ ధర్మ చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకం, ఆచారాలపై అనితరమైన ప్రభావం కలిగిస్తుంది. రామాయణములో శ్రీ సీతారాములు పవిత్ర చరిత్ర వర్ణించబడి ఉంది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నాదమ్ములు, యజమాని సేవకులు, మిత్రుడు రాజు, ప్రజలు భగవంతుడు, భక్తుడు, వీరందరి మధ్య గల సంబంధ బాంధవ్యాలను, ప్రవర్తనా విధానాలు రామాయణంలో చెప్పబడి ఉన్నాయి. చాలామంది అభిప్రాయాల్లో రామాయణంలో పాత్రలు ఆదర్శ జీవనము ప్రమాణమును స్వీకరించబడి ఉంది. రామాయణం మహాకావ్యం 6 కాండాలు అంటే 6 భాగాలుగా విభజింపబడింది. బాలకాండం, అయోధ్యాకాండం, అరణ్యకాండం, కిష్కింధాకాండం, సుందరాకాండం, యుద్ధకాండం, ఉత్తరాకాండం. బాలకాండం రాముని జననము, బాల్యము, విశ్వామిత్రునితో ప్రయాణము, యాగ పరిరక్షణ, సీతా స్వయంవరం, సీతారాముల కళ్యాణం.
అయోధ్యాకాండం, కైకేయి కోరిక.
బాలకాండ ముగుస్తుంది. అయోధ్యకాండ, కైకేయి కోరిక, దశరథుని దుఃఖము, సీతారామ లక్ష్మణుల వనవాసము ప్రారంభం. దీనినే అయోధ్యకాండ అంటారు. అరణ్యకాండ, వనవాస కాలము, మునిజన సందర్శనము, రాక్షస సంహారము, శూర్పణఖ భంగము, సీతా అపహరణ. ఇది అరణ్యకాండ. ఈ అరణ్యకాండలో 75 సర్గాలు. కిష్కింధకాండ. కిష్కింధకాండలో 67 సర్గాలు. రాముని దుఃఖము, హనుమంతుడు రామునకు సుగ్రీవునకు స్నేహము, వాలి వధ, సీతా అన్వేషణ ప్రారంభం. ఇది కిష్కింధకాండ. సుందరాకాండ, హనుమంతుడు సాగరము లంఘించటము, సీత అన్వేషణ, లంకాదహనము, సీతా జడను రామునకు తెచ్చి ఇచ్చేది. ఇది సుందరాకాండ. యుద్ధకాండ 131 సర్గాలు. సాగరమునకు వారధి నిర్మించటము, యుద్ధము, రావణ సంహారము, సీత అగ్నిప్రవేశము, అయోధ్యకు రాక, పట్టాభిషేకం. ఇది యుద్ధకాండ. ఉత్తరాఖండం, సీత అడవులకు పంపబడటం, కుశలవుల వృత్తాంతము, సీతా భూమిలో కలిసిపోవుట, రామావతారం సమాప్తి. ఇవి అన్నీ ఈ అవతార పురుషుని గాథల్లోవిగా కొంతమంది చెప్తున్నారు. ఇవి విని మంచిని తీసుకొని మంచి భక్తితో మంచిని పంచటం అనేది మానవ ధర్మంగా భావించాలని భక్తుల విన్నపం, భక్తులకి విన్నపం. మనం చేసే ప్రతి పనిలో భగవంతుడిని చూడగలగాలి. మనం పలికే ప్రతి మాటలో భగవంతుని నామం పలికి ఉండాలి. మనం చేసే ప్రతి ఒక్క దానంలో భగవంతుణ్ణి చూడగలిగి ఉండాలి. ప్రతి ఒక్క పనిలో కూడా భగవంతుణ్ణి చూడగలిగితే అది భగవంతుడు మనకిచ్చే మోక్షంగా, భగవంతుడు మనకిచ్చే ఫలితం.
అమ్మ, సరిగా సరిగా తీరా ఒక్కటి కూడా సరిగా.
కర్పూర హారతి కరుణాతో గై కోరా, మందార హారతి మాతో గై కోరా, హారతి రఘురామ హరవింద లోచన దారుణ్య నిజ కళేత్ర దశరథ వరపుత్ర గౌరీనాయక మిత్ర మంగళం దేరా. కర్పూర హారతి కరుణాతో గై మంగళమీదే రామ్ శ్రీ రఘురామ దేనురా. ఈ శ్రీరామ కళ్యాణాన్ని ఈ విధంగా ముగిస్తూ ఈ 2025వ సంవత్సరం మార్చి ఈ 10వ తారీఖు నుండి ఈ 11వ తారీఖు ఉదయం ఈరోజు స్వామివారిని ఉయ్యాల సేవ నుంచి తీసి హారతి ఇవ్వటం అనేది నా చేతుల మీదుగా జరగటం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కళ్యాణానికి ప్రారంభం నుండి చివరి వరకు ఈ అదృష్టం కలిగించిన భగవంతుడికి ధన్యవాదం.